ప్రభు పేరిట మీకు వందనాలు. ఇంతటి అవకాశం ఇచ్చిన దేవా దేవుడికి హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ, గత కొంతకాలం నుంచి పరిశుద్ధాత్మ దేవుడు మొదటి సమూయేలు గ్రంథము ఆరో అధ్యాయము ద్వారా కొన్ని వచనాల ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. కనుక ఈ మాటలు విని విడిచిపెట్టకుండా అనేక మందికి షేర్ చేద్దాం. గత కాలం పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతుంది ఏమనగా, దేవుని మందసము బెతష బెతష్మేషు దగ్గరికి వెళ్ళినప్పుడు అక్కడ ఏం జరిగింది, అలాగే ఫిలిష్తీయులు ఏ విధంగా దేవుని ఎరగని ప్రజలు దేవుని నుండి తప్పించుకున్నారన్నది గత వారం పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడాడు. ఈ రోజున పరిశుద్ధాత్మ దేవుడు మొదటి సమూయేలు గ్రంథము ఆరో అధ్యాయము పంతొమ్మిదో వచనము ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. కనుక మన శ్రద్ధగా విందాం, విని విడిచిపెట్టకుండా అనేక మందికి షేర్ చేద్దాం. ఈ రోజున పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతుంది ఏమనగా, దేవుని యొక్క ఉగ్రత ఎవరి మీదకు వచ్చినదని గత వారం మాట్లాడాడు. ఈ రోజున పరిశుద్ధాత్మ దేవుడు మొదటి సమూయేలు గ్రంథము ఆరో అధ్యాయము పంతొమ్మిదో వచనము ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. కనుక ప్రియ దేవుని బిడ్డ, ప్రతి ఒక్కరూ శ్రద్ధ కలిగి వినాలని ప్రభు పేరిట మనం చేస్తున్నాను. బెతష్మేషు యెహోవా మందసము తేరి చూ చూడగా దేవుని వారు హతము చేసి ఆ జనులను యాభై వేల డెబ్బై మందిని ఎత్తెను. యెహోవా గొప్ప దెబ్బతో అనేకము మొత్తగా జనులు దుఃఖాకాంతులయ్యారు. దేవుని మందసం వచ్చిందని ఎంతో సంతోషపడ్డారు ఈ బెతష్మేషు ప్రాంతం వారు. దేవుని మందసం వచ్చినప్పుడు వాళ్ళు ఎంత ఆనందపడ్డారంటే, దేవుడు ఇశ్రాయేలు దేవుడు మన మధ్యకు వచ్చాడు, ఆయన మందసం మన దగ్గరికి వచ్చిందని చాలా ఆనందపడ్డారు. కానీ దేవుని యొక్క ఆజ్ఞను వాళ్ళు మీరారు. ఎందుకంటే అక్కడ కొందరు లేవీయులు ఉన్నారు. దేవుని యొక్క ప్రజలు కొందరికి అవకాశం ఏమని చెప్పాడంటే, ఆజ్ఞ అతిక్రమమే మహాపాపం. అక్కడ మందసాన్ని ముట్టుకోవాల్సింది ఎవరు? కేవలము దేవుడు ఏర్పరచుకున్న ప్రజలు మాత్రమే ముట్టుకోవాలి. దేవుడి ప్రజలైన వారు మాత్రమే ముట్టుకోవాల్సిన వీళ్ళు దేవుడి ఆజ్ఞను వీళ్ళకి తెలియక పాపం చేశారు. ఏం చేశారంటే ఆ మందసాన్ని తెరవబోయారు. ఏం చేశారో చూద్దాం. బెతష్మేషు వారు యెహోవా మందసము తేరి చూడగా దేవుడు వారిని హతము చేసి ఆ జనుల్లో డెబ్బై వేల మంది డెబ్బది మంది మొత్తెను. యెహోవా గొప్ప దెబ్బతో అనేకులు మొత్తగా జనులు దుఃఖాకాంతులైపోయారు. దేవుని మందసాన్ని ముట్టకూడదు, అది దేవుడు ఒక ఆజ్ఞ పెట్టాడు.
పది ఆజ్ఞలో ఆజ్ఞలు ఏమనగా, దేవుని యొక్క మందసాన్ని కేవలము దేవుని పిల్లలైన వారే ముట్టాలి. దేవుని పిల్లలైన వారే ఆయన పని చేయటానికి ఉపయోగించుకుంటారు. కానీ ఈ రోజున వీళ్ళేం చేశారంటే అది వెళ్ళి ఏం చేశారు, తెరవబోయారు. ఆ మందసములో ఏముందో అని తెరవటముతో దేవుని ఉగ్రత ఎవరి మీదకి వచ్చింది? ఈ బెతష్మేషు వారి మీదకి వచ్చి డెబ్బై వేల మంది చచ్చిపోయారు. అప్పుడు దాకా ఆనందపడుతున్న వీళ్ళల్లో ఏమొచ్చిందంటే దుఃఖం ఏర్పడింది. ఎందుకు దుఃఖం ఏర్పడిందంటే ఆజ్ఞ మీరారు. యెహోషువ కాలములో యెహోషువ పొలము దగ్గర ఈ మందసము ఆగింది. ఆ ఆగిన మందసాన్ని అన్ని బాగానే చేశారు, కానీ అది ముట్టరాని స్థలములో వాళ్ళు వెళ్ళి ముట్టుకున్నారు. దేవుని మందసాన్ని ఆ రాతి మీద పెట్టి దాన్ని ముట్టడమే కాదు, తెరవటానికి ప్రయత్నం చేశారు. సరే, ముట్టినంత వరకు పరిమితం, కానీ తెరవటానికి ప్రయత్నం చేశారు. అందుకే దేవుని ఉగ్రతకు వాళ్ళకు గురయ్యారు. ఈ రోజున నువ్వు దేవుని మందిరానికి వెళ్తూ వాక్యం వింటున్న నీవు ఏ మాత్రము పరిశుద్ధత లేకుండా నీ దేవుని మందిరానికి నువ్వు వెళ్తే నీకు ఇదే పరిస్థితి, శాపం ఏర్పడుతుంది. దేవుని వాక్యము సెలవిస్తుంది ఏమనగా, అన్యజనుల్లో నాకు అవమానకరంగా బ్రతకకూడదన్నాడు దేవుడు. మిమ్మల్ని నేను ప్రత్యేకించుకున్నాను అన్నాడు. కానీ ఈ బెతష్మేషు వారు ఏం చేశారంటే, తెలిసినా తెలియకపోయినా దేవుని యొక్క ఉగ్రత అన్నది వాళ్ళ మీదకి వచ్చి, ఎందుకంటే వాళ్ళు పాపం చేసిన వారు, ఎదుటోని ద్వేషించేవారు, అవమానపరిచేవారు, నిందలేసేవారు, పరిశుద్ధులు కారువారు. దేవుని ఎరిగారు కానీ పరిశుద్ధులు కారు. ఈరోజు చాలామంది దేవుని ఎరుగుతున్నారు కానీ పరిశుద్ధత లేదు. అందుకే దేవుడు ఏమంటున్నాడు తెలుసా? నేను పరిశుద్ధుడై ఉన్నాను, మీరు కూడా పరిశుద్ధంగా ఉండాలన్నాడు. ఈ రాత్రి దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. ప్రియ దేవుని బిడ్డ, నువ్వు పరిశుద్ధంగా ఉన్నావా? దేవుని ఆజ్ఞలో ఏది మీరినా నువ్వు పరిశుద్ధత కోల్పోతావు. ఈ రాత్రి నీతో నాతో అందరితో చెప్తున్న మాట ఒక్కటే, నువ్వు పరిశుద్ధంగా ఉన్నావా? నువ్వు పరిశుద్ధంగా ఉండగలిగితేనే నువ్వు దేవుని మందిరంలో నిలకడగా ఉండగలుగుతావు, దేవుని వాక్యాన్ని వినగలుగుతావు.
దేవుని యొక్క మాటలు నీ హృదయంలోకి వెళ్తాయి. అందుకే నువ్వు దేవుని మందిరానికి వెళ్ళినా నిలకడ లేదు నీకు. ఏ మాత్రం నిలకడ లేకుండా ఉండిపోయావు. దేవుని వాక్యాన్ని విని విడిచిపెట్టేస్తున్నావు, కానీ అది హృదయములోకి తాకట్ల. అపోస్తుడైన పౌలు రాత్రంతయు దేవుని వాక్యాన్ని ప్రచురము చేస్తూ ఉంటే అక్కడ ఒక స్త్రీ వచ్చింది. ఆమె పేరు ఉదారంగా వస్త్రాలు అమ్ముకునే ఆ స్త్రీ వచ్చింది. ఆమె పేరు లూదా. లూదియ వచ్చినప్పుడు ఆమె హృదయము దేవుని వాక్యముతో తెరవబడి అక్కడితో పరిమితమైందా? తన కుటుంబాన్ని కూడా దేవుని వైపు నడిపించింది. మరి నువ్వు దేవుని దేవుని మందిరానికి వెళ్తున్న నీవు ఎంతమందిని నడిపించావు? ఎంతమందిని వారి దేవుని మందిరంలో నడిపిస్తూ ఉన్నావు? ఈ రాత్రి దేవుడు నీతో నాతో అందరితో అడుగుతున్నాడు, ఎంతమందిని దేవుని సన్నిధాన్ని నడిపించావు? ఎన్ని కుటుంబాలు కుప్పకూలిపోతున్నాయి నీ కళ్ళ ముందు? ఏ నా దేవుని గురించి చెప్పలేకపోయావు. కానీ లూదియ ఏం చేస్తుంది తెలుసా? అక్కడే నిలబడాల. అనేక మందిని తన కుటుంబం సహితంగా మారిపోయింది. ఈ రోజున భర్త మారితే భార్య మారదు, భార్య మారితే భర్త మారడు, తల్లి మారితే బిడ్డలు మారరు. ఇలా మార్పు లేని జీవితం అయిపోయింది. దేవుని మందిరంలో కుటుంబ సమేతంగా వెళ్తే ఆ దేవుని మాటలు నీ హృదయంలోకి ఉంటాయి. ఈరోజు దేవుడు చెప్తున్నాడు, ప్రియ దేవుని బిడ్డ, ఎంతకాలం నుంచి నువ్వు ఇలా ఉంటున్నావు? ఇప్పుడు ఈ బెతష్మేషు వారు అంటే దేవునికి కోపమా? కాదు. వాళ్ళు కేవలం ఏమి లేదు, వాళ్ళు పరిశుద్ధత లేదు. దేవుని ఆజ్ఞలు కొందరికి తెలిసి ఉన్నారు. అందులో ఏమన్నా ఉన్నారు? లేవీయులు కొందరు ఉన్నారు. వాళ్ళు తెలిసి కూడా ఏం చేశారంటే ముట్టారు. ఆనాడు యెహోషువ పొలములు అంటే అంటే మోషే కాల నిబంధన ఇక్కడ ఉంది. వీళ్ళు దేవుని ఎరగని ప్రజలే, కానీ కొంతవరకు యెహోషువ పొలము అంటే మోషే ఆ యొక్క సినాయి పర్వతం నుండి వచ్చినప్పుడు మోరేబు కొండ దగ్గరకు వచ్చినప్పుడు మోషేతో దేవుడు మాట్లాడిన స్థలం అది. ఎప్పుడైతే వాళ్ళకు కొన్ని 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 దినాల్లో ఆ ప్రదేశానికి వెళ్ళాల్సిన, ఖానా ప్రదేశానికి, పాలు తేలిన ప్రదేశానికి వెళ్ళాల్సిన వాళ్ళు వెళ్ళలేదు, కేవలం మోషే కోపపడటం వల్ల. అయితే యెహోషువను కాలేబు మాత్రమే అక్కడ అడుగు పెట్టినప్పుడు దేవుడు కొంత భూమిని పొలాన్ని వాళ్ళకి స్వాస్థ్యంగా ఇచ్చాడు. అంటే వీళ్ళకి ఎవరికి తెలుసు ఇప్పుడు? యెహోషువ తెలుసు. ఇరవై ఐదు సంవత్సరాలు దేవుని మందిరానికి, దేవు నేనైతే దేవుణ్ణి ఆరాధిస్తాను, నేను నా కుటుంబం దేవుని ఆరాధిస్తాను, మీరు ఎవరిని ఆరాధిస్తారో ఆరాధించుకోండి అని సవాలు విసిరినవాడు. ఇరవై ఐదు సంవత్సరాలు ఇశ్రాయేలు ప్రజలను దేవుని వైపే తప్ప లోకం వైపు, సాతాను వైపు, విగ్రహాల వైపు రానియకుండా కాపాడిన యెహోషువ పొలములో దేవుని మందసం ఉంది.
కానీ వీళ్ళు ఏం చేయాలి? అక్కడ ఆజ్ఞలున్నాయి, దేవుడు చెప్పాడు ఎవరు పడితే వాళ్ళు ముట్టుకోవడానికి వీల్లేదు. కానీ వీళ్ళు ముట్టుకున్నారు, తెరిచారు, దేవుని ఉగ్రతకు గురయ్యారు. నీవు ఏమాత్రం నీలో పరిశుద్ధత లేకుండా నువ్వు దేవుని మందిరానికి వెళ్ళినా ఆయన పరిశుద్ధపరుస్తాడు. ఒకసారి తప్పు చేసావు, పశ్చాత్తాపడ్డావు, దేవుడు పరిశుద్ధపరిచాడు. అలాని ప్రతిసారి పాపం చేసి నేను పరిశుద్ధపరచు అంటే ఆయన పరిచయ, ఆయన ఎంతవరకు ప్రేమి, ఆయన ప్రేమ పరిమితి లేనిదే. కానీ నువ్వు తప్పు చేస్తూ అన్యజనులు నువ్వు అవమానకరంగా ఉంటే నీ ద్వారా నువ్వు లోకానికి ఒక నక్షత్రం వలె ఉన్నావు. కానీ నువ్వే చీకట్లో కలిసిపోతా ఉంటే, చీకటి ఆలోచనల వైపు వెళ్ళిపోతా ఉంటే నువ్వు ఎలా పరిశుద్ధంలో ఉంటావు? ఈ రాత్రి వీళ్ళు కూడా అదే చేశారు. దేవుని ఎరిగారు, కొందరు దేవుని ఎరగని వారు ఉన్నారు. వాళ్ళకు కూడా చెప్పాలి, ఇది దేవుని మందసం ముట్టుకోకూడదని చెప్పాల్సిన వీళ్ళు చెప్పలేదు. కనుక వీళ్ళు నశించిపోయారు, వాళ్ళు నశి మొత్తం దుఃఖాక అప్పుడు దాకా ఉన్న ఆనందం ఏమైపోయింది? దేవుని మందసం వచ్చిందని సంతోషించారు. కానీ కొంతసేపట్లోనే ఆ యొక్క ఆనందము దుఃఖంగా మారిపోయింది. కారణం ఏంటో తెలుసా? నీవు పరిశుద్ధత లేకుండా దేవుని యొక్క స్థలములోకి అడుగు పెడతానికి వీల్లేదు. ఎంతోమంది ఎన్నో విధాలుగా వాక్యాలు మీకు బోధిస్తున్నా సరే, మీరు పాపము చేసి నేను మందిరానికి వచ్చి పశ్చాత్తాపడితే క్షమిస్తాడు అనుకుంటాం, అనుకోవచ్చు, తప్పులేదు. కానీ ప్రతిసారి అదే పాపం చేసి నేను మందిరాల్లో ఉంటానంటే మాత్రం దేవుడు ఊరుకోడు. గురుజులను అలాగే ఎలాగైతే పొలములో కలుపు మొక్కలు పీకినట్టు పీకైపోతాడు. అందుకే ఈ రాత్రి నీతో ఎవరైతే ఈ వాక్యం వింటున్నారు, ఎవరైతే మీరు కలుపు మొక్కల వలె ఉన్నారో, మంచికి బాగానే కనపడుతున్నారు, కానీ కలుపు మొక్కలు ఏం చేస్తాయి? మంచి మొక్కలను కూడా నాశనం చేసేస్తాయి. దేవుడు వాటిని ఏరుతాడు ఒక రోజున. కోతకాలము సమీపించినప్పుడు ఆయన సైన్యం వచ్చి ఏరబడుతుంది. కనుక నువ్వు కలుపు మొక్కలతో కాదు, పరిశుద్ధమైన జీవితం జీవించన్నాడు. నేను ఎన్నోసార్లు దేవుని మందిరానికి వెళ్ళాను, నా పాపాన్ని నేను వదిలిపెట్టుకోలేకపోతున్నావు అంటే అది నువ్వు మూర్ఖత్వం. ప్రభు చెప్తున్నాడు, ఆకాశం ఆయన సింహాసనము, భూమి ఆయన పాదపీఠము. నువ్వు ఆయన పాదాల చెంత పశ్చాత్తాపడిన రోజున నీ హృదయము కరుగుతుంది. నీకు కన్నీళ్లు రాకపోతే నీ హృదయం ఎక్కడ కరుగుతుంది?
ఆయన పాదాలను కడగకపోతే నీ హృదయం కరగదు. నీ హృదయంలో కల్మషాలు ఉంటాయి. నీ హృదయము బహు వ్యాధి కలది, అది మోసకరము. నీ హృదయములో దేవుని వాక్యం ఉన్నంత వరకు అది మోసపోదు. కానీ నీ హృదయములో అన్నీ చేర్చుకుంటున్నావు కాబట్టి ఈరోజు నువ్వేమైపోతున్నావంటే మోసపోతున్నావు. నీ వారి నిన్ను మోసం చేసే స్థితికి తెచ్చేసుకుంటున్నావు. ఈ రాత్రి దేవుడు చెప్తున్నాడు, వాళ్ళు ఏం చేశారంటే పరిశుద్ధత లేకుండా దేవుని మందిరములో అడుగు పెడతానికి వీల్లేదు. పశ్చాత్తాపడు. ఈ రాత్రి నువ్వు ఏ తప్పులు చేస్తున్నావో దేవుడు చూడలేదా? ఆయన వినుట విననేరకుండినట్లు ఆయన చెవులు మందం కాలేదు. ఆయన పిల్లల మీద ప్రతి ఒక్కరి మీద ఆయన కనుదృష్టి ఎల్ల వేళలా ఉంచుతానన్నాడు. నువ్వు ఏ తప్పు చేస్తున్నావో, ఎవరిని బాధ పెడుతున్నావో, నీవు చేసిన తప్పుల వల్ల అతను ఆత్మ నశించిపోయేలాగా నువ్వు ఉంటే దేవుడు ఊరుకోడు. ఈ రాత్రి దేవుడు నీతో మాట్లాడుతున్నాడు, నాతో మాట్లాడుతున్నాడు, ఈ వాక్యం వింటున్న ప్రతి బిడ్డలతో మాట్లాడుతున్నాడు. నువ్వు పరిశుద్ధంగా ఉండాలి. అన్యజనులు నువ్వు అవమానకరంగా ఉండటం కాదు. అన్యజనులందరూ నిన్ను చూసి ఇది నిజమైన దేవుడు కుమారుడు లక్షణమని సాక్ష్యం చెప్పాలి. అలాంటి జీవితం జీవించాలి. ఇప్పుడు ఏమైపోయారు వీళ్ళు? దేవుని మందసాన్ని చూడటం వరకే, కానీ తెరవటానికి వాళ్ళకి అర్హత లేదు. కానీ అర్హత లేకపోయినా ఏం చేశారు? తెరవటానికి ప్రయత్నం చేశారు. ఈ రాత్రి దేవుడు చెప్తున్నాడు, నువ్వు దేవుని మందసము నీలోనే ఉంది. ఆ మందసము ప్రభు అయిన యేసుక్రీస్తు వారే. ఆయన నీకు తోడై ఉన్నాడు. ధైర్యంగా ఉండి ముందుకు సాగు. ఈ రాత్రి దేవుడు చెప్తున్న మాట ఒక్కటే, నిర్లక్ష్యము చేయకు. నీ పరిశుద్ధతను కాపాడుకో. నీ ఆత్మను నువ్వు పరిశుద్ధంగా కాపాడుకో. శరీరానికి పట్టిన మురికి రోజు స్నానం చేసి శుభ్రపరచుకుంటున్నావు. మరి నీ అంతరంగంలో పుట్టిన మురికిని, నీ ఆత్మ అడుగంటిపోతున్న జీవితాన్ని ఏ విధంగా లేపగలుగుతున్నావు? నిత్యము దేవుని వాక్యాన్ని ధ్యానించు, దేవునితో మమేకమవ్వు, దేవుడు ఆయన మాటలు వినటానికి ప్రయత్నం చేయి. దేవుడు ఇరవై నాలుగు గంటలు ఇచ్చినప్పుడు ఒక గంట దేవుడు కేటాయించేసి నీ పిల్లల కోసం కన్నీరు కార్చు, నీ భర్త కోసం కన్నీరు కార్చు, నీకు నీవు నీ కోసం నువ్వు కన్నీరు కార్చు. ఎందుకంటే గడియలు సమీపిస్తున్నా. కనుక ఈ రాత్రి దేవుడు చెప్తున్న మాట, నిర్లక్ష్యం చేయకు. పరిశుద్ధాత్మ దేవుడు ఏమని చెప్తున్నాడంటే, దేవుడు ఈ లోకానికి ఎందుకు వచ్చాడు? శిక్షించడానికి వచ్చాడా? కాదు. ఈ రోజున లూకా సువార్త నాలుగో అధ్యాయము పదిహేడు పద్దెనిమిది వచనాలు చూద్దాం. ప్రవక్త అయిన యెషయా గ్రంథము ఆయన చేత ఆయన చేయి కీయబడెను. ఆయన గ్రంథము విప్పగా ప్రభువు ఆత్మ నా మీద ఉన్నది, బీదలకు సువార్త ప్రకటించుటకే ఆయన నన్ను అభిషేకించెను. దేవుడు ఈ లోకానికి ఎందుకు వచ్చాడంటే ప్రతి ఒక్కరిని పరిశుద్ధపరచడానికే వచ్చాడు. నీవు పరిశుద్ధంగా ఉంటే నువ్వు నరకానికి వెళ్ళటానికి వీల్లేదు. ఎందుకని వచ్చాడు ఈ లోకానికంటే, దేవుడు ఆయన స్వరంతో మాట్లాడొచ్చు, కానీ ఆయన మాటలు వినలేవు నువ్వు. ఆనాడు మోషే కాలములో మోషేతో దేవుడు మాట్లాడుతున్నారంటే మిర్యాము, అహరోను, మిగతా వాళ్ళందరూ ఏమన్నారంటే, కోరాహు వీళ్ళందరూ ఏమన్నారంటే, ఇదిగో దేవుడు నీతోనే మాట్లాడతాడా మాతో మాట్లాడ్డాను? కానీ వాళ్ళకి చెప్పింది ఒకటే, మూడు రోజులు మీరు బట్టలు ఉతుక్కొని ఏ స్త్రీని ముట్టకుండా పరిశుద్ధంగా ఉండి ఇదిగో ఈ పర్వతానికి దగ్గరికి వచ్చినప్పుడు దేవుడు నీ మీతో మాట్లాడతాడు అన్నాడు. కానీ ఆ మోషే చెప్పిన మాటలు వీరు విన్నారా? లేదు. ఉతికిన వస్త్రాలు అన్ని ధరించుకున్నారు, కానీ పాపముతోనే వచ్చారు కాబట్టి దేవుని స్వరాన్ని వినలేకపోయారు. అప్పుడు అంటున్న మాట ఒక్కటే, అయ్యా మేము దేవుని స్వరం వింటే చచ్చిపోతాం మోషే, నీవే నీవు మాట్లాడు మేము వింటామన్నారు. ఈ రాత్రి దేవుడు అదే చెప్తున్నాడు. దేవుని స్వరాన్ని ఎవరు వినలేరు. ఆయన మాటలు వినటానికి శక్తి మనకు చాలదు. ఆయన కోటి సూర్యుల తేజోమయుడు. ఒక సూర్యుని శక్తే తట్టుకోలేకపోతున్నావు. ఈరోజు నువ్వు దేవుని స్వరాన్ని వినలేవు. అందుకే దేవుడు ఏం చేశాడంటే వాక్యము ద్వారా దేవుడు మనతో అవకాశాన్ని ఇచ్చాడు. ఏమని చెప్తున్నాడంటే, ప్రభు ఆత్మ నా మీద ఉన్నది, బీదలు సువార్త ప్రకటించుటకై ఆయన నన్ను అభిషేకించెను. ఎంత చక్కటి మాట. ఆయన అభిషేకిస్తాకొచ్చాడు తన ప్రజల్ని. సాతాను ఉచ్చుల నుండి విడిపించుకోవడానికి దేవుడే యుద్ధం చేయక్కర్లా, నీ ద్వారా దేవుడు యుద్ధం చేయాలని చూస్తున్నాడు. ఆయన పరలోకం నుండి భూలోకానికి ఎందుకు వచ్చాడంటే, దేవుడు అంటున్నాడు, సాతానుతో సవాల్ చేస్తున్నాడు, నేను పరిశుద్ధంగా ఉన్నా, నా పిల్లలు కూడా పరిశుద్ధంగా ఉన్నారు, చెక్ చేసుకో అంటున్నాడు. కానీ యోబుని ఆ రోజున అలా అంటా ఉన్నప్పుడు యోబు సాతాను ఏమంటున్నాడు, అయ్యా యోబు చుట్టూ నువ్వు కంచె వేశావు కాబట్టి ఆ కంచె నువ్వు తీసే, అప్పుడు నిన్ను దూషించేవాడిగా నేను చేస్తానన్నాడు. కానీ ఎన్ని ప్రయత్నాలు చేసినా ఓడిపోయాడు. ఎందుకంటే అక్కడ గెలిపించింది దేవుడు కాదు, యోబే దేవుని గెలిపించాడు అక్కడ.
ఈ రాత్రి నువ్వు కూడా అదే చూస్తున్నాడు దేవుడు. నా పిల్లవాడు ఎన్ని శ్రమలు వచ్చినా నన్ను వీడిపోడు, ఎన్ని కష్టాలు వచ్చినా యోబు వలె స్థిరంగా ఉంటాడని సాతానుకి విసురుతాడు. కాబట్టి ఈరోజు నీకు శ్రమలు వస్తున్నాయి, నువ్వు దాన్ని తట్టుకొని నిలబడగే శక్తి నీలో ఉంది. నీలో ఉన్న ఆత్మ చాలా బలమైన ఆత్మ. అది ఎవరిదో తెలుసా? దేవుడు నాసిక రంధ్రములోని ఊదిన ఆత్మ అది. ఆయన చెంగును ముట్టితేనే పన్నెండు సంవత్సరాల రక్తగల స్త్రీ ఏమైంది? స్వస్థత పొందుకుంది. అలాంటిది ఆయన శ్వాస మనలో ఉంది. మన డిఎన్ఏలో యావే అనే మాట ఉందంట. ఈ రోజున దేవుని వాక్యాన్ని చాలా మంది సైంటిస్టులు ఆశ్చర్యపోతున్నారు. యావే అంటే యెహోవాయే దేవుడు. మన గుండె చప్పుడు కూడా నేనే నేను అంటా ఉంటాడంట. ఆయన వాక్యముల ద్వారా నేనే నీ దేవుడను అంటే ఎంతటి చక్కటి మన మనలో ఉన్నది దేవుని ఆత్మ. అందుకే ఏం చేస్తున్నాడు సాతాన్ని ఏంటంటే, నువ్వు ఎక్కువగా ప్రార్థనలో ఉంటే, ఎక్కువగా దేవుని మాటలు వింటా ఉంటే వాడి యొక్క వాడి చేసే బాణాలు మనకు తగలవని చెప్పి, విశ్వాసం ఎక్కువైపోతుందని చెప్పి, ఇదిగో లేనిపోని ఆశలన్నీ పెట్టి మనల్ని అవ్వ ఆదాముల వలె ఏదెను తోట నుండి ఎలాగైతే త్రోలు వేశాడో అలాగ మనల్ని దేవుడి నుండి దూరం చేస్తున్నాడు. ఆశలు కల్పిస్తున్నాడు, ధనాన్ని ధనాపేక్ష కల్పిస్తున్నాడు. ఎక్కువగా ధనాపేక్షకు లోబడిపోతున్నారు. ఈ రోజున ప్రతి పాపం ఎందుకు జరుగుతుంది? లంచం ఎందుకు తీసుకుంటున్నారు? ధనాపేక్ష. ఒకరిని మోసం చేయడానికి దేనికి? ధనాపేక్షే. ఆశలు రేపుతున్నాడు కాబట్టి నువ్వు ఆశలకు లొంగిపోతున్నావు. నువ్వు అలా ఆశలకు లొంగిపోతే నువ్వేమైపోతావు? పరిశుద్ధత కోల్పోతావు. అప్పుడు నీవు బలహీనుడివి. ఆ బలహీనుడిని తీసుకెళ్ళి ఎక్కడేస్తాడు? నరకము, అగ్ని ఆరదు, పురుగు చావని స్థలంలో తీసుకెళ్ళిపోతాడు. ఒకవేళ లాక్కెళ్తా ఉంటే దేవుడితో చెప్తాడు, ఇదిగో నీ మాట వినలే వీళ్ళెందుకు, నీ మాట వినరు వీళ్ళు, కనుక నేను తీసుకెళ్ళిపోతానని చెప్పి తీసుకెళ్ళిపోతున్నాడు. అలా జరగకూడదనే ప్రభు ఈ లోకానికి వచ్చాడు. తన పిల్లలు ఒక్కరు కూడా నరకంలో పడటానికి ఆయనకి ఇష్టం లేక ఆయన అరచేతిలో చెక్కుకున్నారు. తల్లి గర్భాన వేసి ఈ రోజు నుండి కా ఎన్నో సంవత్సరాల నుంచి కాపాడుతున్న నిన్ను నరకంలో వేయటానికి ఆయనకి ఇష్టమా? అందుకే తన పిల్లల కోసము తన బలియాగమైపోయాడు. ఈ రాత్రి దేవుడు ఎన్నో విషయాలు మనకుతో చెప్తున్నాడు. ఒకటే చెప్తున్నాడు, ఈ లోకానికి ఎందుకు వచ్చాడు తెలుసా? అభిషేకించడానికి. ఆయన అరచేతిలో చెక్కుకున్న మనం ఎప్పుడో అభిషేకించబడ్డాం. కానీ మనం దేవుని ఎరగట్లేదు కాబట్టి మనలో అభిషేకాన్ని గుర్తించలేకపోతున్నాం.
ఆనాడు దావీదు పైన అభిషేకం ఉన్నదని ఎప్పుడు తెలుసుకున్నాడు? సింహాలను ఎలుగుబంటులను ఎప్పుడైతే చీల్చడం మొదలు పెట్టాడో నాలో దేవుని అభిషేకం ఉందని అప్పుడు తెలుసుకున్నాడు దావీదు. అందుకే ఆ రాజుతో అంటున్నాడు, సౌలు రాజుతో అంటున్నాడు, నేను సింహాన్ని ఎలుగుబంటులను చీల్చేశాను, ఈ గొలియాతును కూడా నా దేవుడు యుద్ధము యెహోవాదే అనే మాట అంటున్నాడు. అంటే నువ్వు అంత బలవంతుడివి, నీ బలము నీకు తెలీదు, నీ విలువ నీకు తెలియదు, దేవునికి తెలుసు. ఈ రాత్రి నీ విలువను నువ్వు పోగొట్టుకోవద్దని దేవుడు హెచ్చరిస్తున్నాడు. నీ బలము నీకు తెలియదు. నువ్వు గంట ప్రార్థన చేస్తే నీ కుటుంబం మారిపోతుంది. ఏ సాతాను ఉచ్చులు నీ మీద ఉన్నాయో, అప్పుల బాధలతో ఉన్నావో, వేదనతో ఉన్నావో, నువ్వు ప్రార్థనలో నిరంతరము గడుపుతూ ఉంటే నీ హృదయము మారిపోతుంది. నువ్వు ఇక దేనికి భయపడవు. ఈరోజు నీ ఎక్కడ చూసినా దేనికైనా నువ్వు భయపడుతున్నావు అంటే కారణం ఏంటో తెలుసా? నీవు బలహీనంగా ఉన్నావు. పైకి గంభీరంగా కనపడుతున్నావు కానీ లోపల భయముతో ఉన్నావు. బలాఢ్యుడు నీ వెనకాల ఉండాలంటే నువ్వు ప్రార్థనలో ఉంటే ఆయన ఉంటాడు. ఎందుకన్నాడు ఆయన? ఎక్కడ ఇద్దరు ముగ్గురు నా నామము కూడి ప్రార్థన చేస్తారో వారి మధ్య నేను ఉంటానన్నాడు. ఈ లోకానికి యేసయ్య ఎందుకు వచ్చాడో తెలుసా? ఆయన ఏదో ఊరికినే వచ్చి నీకు ప్రాణం ఇచ్చేయడానికే రాలా ఆయన. ఆయన ఎందుకు వచ్చాడంటే నీవే సాతానుతో యుద్ధము చేయటానికి అభిషేకించడానికి వచ్చాడు. ఈరోజు ఎవరైతే దేవుని నమ్మి రక్షణ పొందుకుంటున్నారో వీరందరూ నూతన జన్మ వెళ్దే, నూతన అభిషేకం వీళ్ళ మీద ఉంది. వాళ్ళ మీద వీళ్ళ మీద ఆధారపడక్కర్లా. నీవు రక్షణ పొందుకొని ఈ రోజున ప్రభు రక్తములో ప్రతిరోజు నువ్వు కడగబడుతున్నావు. ప్రతిరోజు నువ్వు దేవుడితో దగ్గరగా ఉంటే ప్రభు రక్తంలో నువ్వు కడగబడతావు. ప్రతిరోజు నువ్వు పశ్చాత్తాపడతా ఉంటే, ఆయన పాదాలు తడుపుతూ ఉంటే నువ్వు పరిశుద్ధంగా జీవించగలుగుతావు. అయ్యా నేను ఎంత ప్రార్థన చేసినా పాపంలో పడిపోతున్నా. కారణం ఏంటో తెలుసా? కారణం ఏంటో తెలుసా? కేవలము వేషధారణ ఉన్నాను. నోటి పెదాలతో ప్రార్థన చేస్తున్నా కానీ నీ హృదయం దేవుడికి దగ్గరగా లేదు. అందుకే ఈ రాత్రి దేవుడు చెప్తున్నాడు, ప్రియ దేవుని బిడ్డ, నిర్లక్ష్యం చేయకు. ఖచ్చితంగా ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు. అలానే నువ్వు ఇష్టానుసారంగా జీవిస్తే మాత్రం ఊరుకునే దేవుడు కాదు. అందుకే వీళ్ళని ఏం చేశాడు? హతము చేసేసాడు. ఈ రాత్రి అలాంటి శాపం మనలోకి రాకూడదు, మన కుటుంబంలోకి రాకూడదంటే ఈ రాత్రి నువ్వు బెష బెతష్మేషు వారిలాగా ఉండటానికి వీల్లేదు. మన జీవితం వేరుగా ఉండాల. నీవు నక్షత్రము వలె ఉండాల. నీ కుటుంబానికి నువ్వే ఒక నక్షత్రం, నీ ఊరికి నువ్వే ఒక నక్షత్రం, నీ సంఘానికి నువ్వే ఒక నక్షత్రం.
కనుక నువ్వే ఒక నక్షత్రం వలె ఉన్నావు, నువ్వు అభిషేకించబడిన నక్షత్రం నువ్వు. కనుక నీ అభిషేకాన్ని నువ్వు పోగొట్టుకోవద్దు. ఆనాడు సౌలు పోగొట్టుకున్నాడు. ఎప్పుడైతే దేవుని అభిషేకాన్ని పోగొట్టుకుని దురాత్మలు వెంటాడుతూ మొదలెట్టినాయి. ఈరోజు నిన్ను దేవుడు అభిషేకించడానికి ఆయన ప్రయత్నం చేస్తూ ఉంటే ఆయన అభిషేకాన్ని నువ్వు కోల్పోతున్నావు, పరిశుద్ధత లేకుండా నువ్వు కోల్పోతున్నావు. అందుకే ఈరోజు దేవుడు అంటున్నాడు, పరిశుద్ధంగా జీవించు, నిన్ను అభిషేకించేవాడను నేను. అందుకే ఈ లోకానికి వచ్చా. నువ్వు అభిషేకంతో ఉంటే నువ్వు పాపం చేయలేవు. నీ కుటుంబంలో ఏమైనా కష్టాలు వచ్చినాయంటే నువ్వు భయపడవేకా. ఎందుకంటే నీలో అభిషేకం ఉంటే విశ్వాసం ఉంటుంది, ప్రార్థన ఉంటుంది. నా దేవుడు సమర్థుడని, నా తండ్రి సమర్థుడని సాతానికి సవాలు విసిరేవాడిగా ఉంటావు. యోబు వలె స్థిరంగా ఉండిపోతావు. ఈరోజు నువ్వు స్థిరంగా ఉండలేకపోతున్నావంటే, పరిశుద్ధతలో ఉండలేకపోతున్నావంటే గల కారణం ఏంటో తెలుసా? ఇదే. ఈ రాత్రి దేవుడు చెప్తున్నాడు, నిలకడగా ఉండు. దేవుణ్ణి అడుగు, అయ్యా నేను నిలకడగా ఉండాలి, పరిశుద్ధంగా ఉండాలి. దేవా ఈరోజు నువ్వే మాట్లాడావని నువ్వు దేవుని ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరూ ఈ రాత్రి పశ్చాత్తాపడాలి. ఈ రాత్రి పశ్చాత్తాపడితే ఖచ్చితంగా దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాలను పరిశుద్ధపరచునుగాక. నిజముగా మొరపెట్టు వాడికి నేను ఉత్తరమిస్తానని వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగిన దేవుడు. నీ పరిస్థితులు మార్చడానికి ఈ రాత్రి ఇంతటి భాగ్యాన్ని ఇచ్చాడు. ఎవరికీ లేదు. నైజీరియా ప్రాంతం ప్రార్థన చేస్తే చంపేస్తున్నారు. కానీ ఈ రోజున మనకి ఏంటంటే ప్రార్థన చేసుకునే ఒక ఇల్లునే ఇచ్చాడు, స్థలాన్ని ఇచ్చాడు, ఎక్కడైనా మనకు అవకాశం ఇచ్చాడు. కనుక నిర్లక్ష్యం చేయకండి. దేవుడు త్వరగా రాబోతున్నాడు. మీ పరిస్థితులు మార్చడానికి రాబోతున్నాడు. మీరు పశ్చాత్తాపడండి. మన నిత్యము ఈ రాజ్యము, ఈ ఇక్కడున్నది మనం ఆత్మ యాత్రికులు మాత్రమే. మనదొక లోకం ఉంది, ఆ లోకమే పరలోకం. ఆ పరలోకంలో అందరూ కలుసుకోవాలని దేవుడు చూస్తున్నాడు. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్.